V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో పక్షవాతం ఈ వ్యాధి గురించి మనం కొత్తగా చెప్పుకోక్కర్లేదు. చాలామంది పక్షవాతం వచ్చిన వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. లైఫ్ పక్షవాతం ముందు తర్వాత అన్నట్టు అయిపోతుంది. అప్పటి వరకు హూందాగా కుటుంబాన్ని పోషించిన కుటుంబ పెద్దకో లేకపోతే ఉన్నట్టుండి అప్పుడే కుప్పకూలిపోయిన ఫ్యామిలీస్ చాలా దుర్భర పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు. ఈ పక్షవాతాన్ని ముందుగా మనం ఏదైనా గుర్తించవచ్చా, లేదా పక్షవాతాన్ని నుంచి తొందరగా కోలుకోవడానికి, బయటికి రావడానికి మన ఆయుర్వేదంలో ఎలాంటి వైద్యపరమైన చికిత్సలు కానీ మందులు కానీ ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతం అంతా ఉన్నారు ముప్పై ఐదేళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో అనుభవం ఉన్న చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పక్షవాతం విషయానికి వస్తే వేరే ఏదైనా డిసీజెస్ వస్తే వాళ్ళు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు అట్లీస్ట్. ఈ పక్షవాతంలో ఏంటంటే ఒక మనిషి డిపెండెంట్గా ఉండాలి, ఒకళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతూ ఉండాలి అప్పటి నుంచి. సో అసలు ఎందుకు వస్తుంది పక్షవాతం అనేది? మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది?
పక్షవాతం దీన్నే పక్షాఘాతం అంటారమ్మా.
పక్షాఘాతమా?
సంస్కృతంలో పక్షాఘాతం, తెలుగులో వచ్చేసరికి పక్షవాతం పక్షవాతం అయిపోయింది. పక్షం అంటే ఒక భాగం, ఒకవైపు, పక్ష ఆఘాతం.
ఒక
ఆఘాతం అంటే డ్యామేజ్ కావడం, దెబ్బ తగలడం అని చెప్పేసి అర్థం.
ఓకే.
సో కొన్ని రకాలైన కారణాల వల్ల ఒకవైపు భాగము సహజ సర్వ సర్వ సర్వసాధారణంగా తన పనులు తాను నిర్వర్తించినటువంటి పరిస్థితులు లేకపోవడం ఏదైతే ఉందో, అంటే తన ఒక భాగంలో స్పర్శ రహితంగా ఉండడం కానీ, లేకపోతే ఒక భాగం నుంచి రెగ్యులర్గా చేసేటువంటి పనులు చే చేయలేకపోవడం కానీ పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని పక్ష ఆఘాతం అని చెప్పేసి స్థూలంగా చెప్పుకోవచ్చమ్మా. అసలు నిజంగా చెప్పుకోవాలంటే ఇది మెదడుకు సంబంధించినటువంటి వ్యాధమ్మా. సో మెదడులో జరిగేటువంటి కార్యక్రమాల ద్వారా, రసాయనిక మార్పుల ద్వారా, ఇతర అనుబంధమైనటువంటి విషయాల ద్వారా ఆ యొక్క ప్రభావము దేహం మీద కనపడుతుంది. కాబట్టి మరి చేతులు, కాళ్ళు ఇలాంటి చచ్చుబడినప్పుడు పక్షవాతం అంటే మనం దీని గురించి ఆలోచన చేస్తుంటాం. యాక్చువల్గా ప్రాబ్లం అంతా మెదడులో ఉంటుందమ్మా. దీన్ని హెమిప్లీజియా అంటారు ఆధునికంగా, ఆధునిక వైద్యంలో. హెమిప్లీజియా, హెమి అంటే ఒక భాగం, ప్లీజియా అంటే పెరాలసిస్ రావడం, అంటే స్పర్శ రహితంగా చైతన్య రహితంగా తయారు కావడం అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
ఓకే,
సో చైతన్య రహితంగా స్పర్శ రహితంగా ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని హెమిప్లీజియా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు ఈ పక్షవాతం వచ్చేదానికి నేను చెప్పాను కదమ్మా, మెదడులో ప్రధానమైనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఆరిజిన్ అంతా అక్కడే. సో ఏం జరుగుతుందంటే అమ్మా, మెదడులో రక్తం గడ్డగట్టడం ఒక కారణం.
ఓకే.
అంటే ఒక వంద మంది పక్షవాతం పేషెంట్లు మనం చూసినట్లయితే దాదాపు డెబ్బై ఎనభై మందిలో మెదడులో రక్తం గడ్డగట్టడం వలనే జరుగుతుంటుంది.
సో మిగతా తక్కువ శాతం మందిలో రక్తనాళాలు చిట్టడం వల్ల జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో మెదడు గట్ట కట్ కట్టడం వల్ల ఈ యొక్క పరిస్థితి రావచ్చు, మెదడులో ఉన్నటువంటి రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల ఈ సమస్య రావచ్చు. సమస్య దే ఈ యొక్క రెండు కారణాల వల్ల వచ్చినప్పటికీ దాని యొక్క ప్రభావం మాత్రం నేను చెప్పినటువంటి పద్ధతిలో అంటే కాలు చెయ్యి కుడివైపు కానీ ఎడమవైపు కానీ చచ్చుబడిపోతాయి. సో చైతన్య రహితం అయిపోతాయి, క్రియారహితం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క పక్షవాతము కొంతమందిలో ఏమవుతుందంటమ్మా, కొంతమందిలో సూచనప్రాయంగా తెలుస్తుందమ్మా. అంటే అది వచ్చే ముందు సో మాట తడవడం కానీ, ఇప్పుడు రెండు చేతులను మనం గమనించినట్లయితే ఒక చెయ్యి కొంచెం దాని యొక్క శక్తి తగ్గిపోయినట్లు కానీ, హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోయినట్లు కానీ, తిమ్మిరి ఉండడం కానీ, లేకపోతే బలహీనంగా అనిపించడం కానీ, అదేవిధంగా కాలు విషయంలో కూడా మా కాలు చెయ్యి రెండు రెండిట్లో ఇవి ఈ యొక్క మార్పులు మనం గమనించవచ్చు.
ఓకే.
కొందరిలో ఎలాంటి మార్పు కూడా రాదు, ఉండదమ్మా, సడన్గా వచ్చేస్తుంది. రాత్రి వరకు బాగుంటారు, ఉదయం లేసరికి టక్కున ఈ చైతన్యం రాహిత్యం అయిపోతుంది అనమాట.
ఓకే.
కాలు చేయి చచ్చబడిపోతాయి అనమాట. సో ఈ విధంగా కొంతమందిలో తెలుస్తుంది, కొంతమందికి తెలియదమ్మా. ఈ యొక్క పక్షవాతంలో కూడా వ్యాధి తీవ్రత కొంతమందిలో కొద్దిగా ఉండేట్లయితే కొంతమందిలో మరీ తీవ్రంగా ఉంటుందమ్మా. అంటే వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఈ యొక్క బీపీ బాగా కంట్రోల్ లేకుండా బీపీ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు అమ్మా, సో ఆహార నియమాలు సక్రమంగా పాటించకుండా ఉండేటువంటి వాళ్ళు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళల్లో ఈ యొక్క సమస్య వచ్చినప్పటికి తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ యొక్క పక్షవాతం వచ్చినప్పుడు మీరు అన్నట్లే కుటుంబం అంతా కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడు మనిషి ఒక సపోర్ట్ ఉండాలమ్మా, సపోర్ట్ లేనిది కూడా చేతగానటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది.
అవును సార్.
సో ఈ విధంగా పక్షవాతం వీళ్ళల్లో నేను చెప్పినటువంటి వాళ్ళలో తీవ్రత ఇంకా ఎక్కువ ఉంటుందమ్మా.
ఓకే.
కాబట్టి మనిషి సపోర్ట్ లేనిది మరి కనీసం నడవలేడు, కూర్చోలేడు, నించోలేడు, మాట్లాడలేడు, ఈ రకరకాల లక్షణాలు వస్తుంటాయి.
అవును.
సో దీనికి సంబంధించి ఆయుర్వేద వైద్య విధానంలో చాలా చాలా చక్కటి మెడిసిన్స్ ఉన్నాయమ్మా. సో ఒక్క మెడిసిన్ గురించి చెప్తాను చూడమ్మా. దీనికి త్రికటు చూర్ణము, ఇంగువ చాలా బాగా పనిచేస్తాయి.
త్రికట చూర్ణం, ఇంగువ.
ఇంగువ. సో త్రికటు, త్రి అంటేనేమ్మా మూడు, కటు అంటే కార పదార్థాలు.
మూడు, మూడు పదార్థాలు. ఆహాహా.
సో మూడు కార పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రికటు చూర్ణం అంటారమ్మా.
ఓకే.
పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి. ఈ యొక్క చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది, కష్టపడక్కర్లేదు. మంచిగా మనకు మంచిగా కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా మనకు దొరుకుతుంది కాబట్టి అదే తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. ఆ త్రికటు చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. అదేవిధంగా మంచి ఇంగువ, నాగ్రూ ఇంగువ అని చెప్పేసి ఇంగువలో శ్రేష్టమైనటువంటిదమ్మా అది. నాగోరు ఇంగువ అని చెప్పేసి కూడా అంటుంటారు, మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. ఆ నాగోరు ఇంగువ దొరికేట్లయితే అది కానీ, లేకపోతే ఇంకా మంచి అటువంటి పద్ధతిలోనే మంచి ఇంగువ ఏదైనా దొరికేట్లయితే అదైనా పర్లేదు.
ఓకే.
సో ఇంగువ ముక్కలు తెచ్చుకొని కాస్త నెయ్యి వేసేసి కొద్దిగమ్మా వేయించడం వల్ల బాగా బొరుగు బొరుగు పొంగిపోతుంది ఇంగువ.
ఆ విధంగా పొంగిన తర్వాత దాన్ని చూర్ణం చేసుకోవాలమ్మా.
ఓ
అది పద్ధతి. ఆ యొక్క చూర్ణాన్ని ఒక ఐదు గ్రాములు కలుపుకోవాలి. యాభై గ్రాములు త్రికటు చూర్ణం అయితే ఐదు గ్రాములు ఇంగువ చూర్ణం, రెండు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ముందు ఒకసారి, రాత్రి ఆహారానికి ముందు ఒకసారి, ఒక్కటే ఒక గ్రామమ్మా. ఏదో సమస్య త్వరగా తగ్గిపోవాలి, త్వరగా చైతన్యం రావాలి, చాలా పవర్ఫుల్ మెడిసిన్ కాబట్టి ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము ఆహారానికి ముందు.
ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు,
అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకొని వాడుకోవాలి.
ఓకే.
ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా ఇది పనిచేస్తుంది, చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ఈ యొక్క ఆ యొక్క లక్షణాలు కూడా చాలా త్వరగా తగ్గిపోతాయమ్మా. సో మనిషి చాలా త్వరగా కోలుకునేందుకు సహకరించేటువంటి అద్భుతమైనటువంటి అగ్ర స్థానాల్లో ఉన్నటువంటి ఔషధాల్లో, చెప్పుకోదగ్గ ఔషధాల్లో నేను చెప్పినటువంటి ఔషధ ఫార్ములా కూడా ఒకటమ్మా. కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సో మరి పైపూత మందుకు కావాలంటే, ఎందుకంటే మరింత త్వరగా సమర్థవంతంగా శీఘ్రంగా పనిచేసేందుకు మరి ఆ పైపూతగా కాళ్ళకి చేతులు సచ్చుబడిపోయి ఉంటాయి కదమ్మా, వాటికి కావాలంటే మాకు విషగర్భ తైలం అని దొరుకుతుందమ్మా. విషగర్భ తైలం ఆయిల్ పేరు, అది మార్కెట్లో దొరుకుతుంది.
తైలం
అట్లే నిర్గుండి తైలం అని చెప్పేసి మరొకటి కూడా దొరుకుతుంది, వావిలాకుతో తయారు చేస్తారు. సో విషగర్భ విషగర్భ తైలం అనేది విషముష్టి గింజలతో తయారు చేస్తారు. ఇవన్నీ మన మార్కెట్లో దొరుకుతాయమ్మా. సో నిర్గు విషగర్భ తైలము అదేవిధంగా నిర్గుండి తైలము సమానంగా కలిపేసి ఒక సీసాలో పెట్టుకొని రోజు ఒక్కసారి అమ్మా ఈ అవయవాలు ఎక్కడైతే శైథిల్యం అయిపోయి చైతన్య రహితమైపోయి స్పర్శ రహితమైపోయినాయో ఆ భాగంలో చేతికంతా లేకపోతే కాలికంతా చెయ్యి కాలుకంతా, సో ఎక్కు ప్రధానంగా ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ భాగం అంతా బాగా సున్నితంగా అప్లై చేసేసి సున్నితంగా మర్దం చేసేయాలమ్మా. చేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మరింత త్వరగా ఆ సమస్య నుంచి బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే. సో పక్షవాతం ఉన్నప్పుడు పైపూత మందు అలాగే లోపలికి తీసుకునే లేపనం కూడా చెప్పారు. ఎవరైనా సివియర్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నా కానీ దీన్ని యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఒక రెండు మూడు నెలల్లో మంచి రిజల్ట్స్ కూడా కనిపిస్తాయని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా యూస్ చేయండి. అండ్ మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా మీ సమస్యకి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.